నమస్తే, ఆర్వీఆర్ న్యూస్ కి స్వాగతం. దివంగత మహానేత మాజీ ముఖ్యమంత్రి YS రాజశేఖర్ రెడ్డి వర్ధంతి సందర్భంగా పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో గల రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన మాజీ డిప్యూటీ సీఎం పీడిక రాజన్న దొర. YS రాజశేఖర్ రెడ్డి రాష్ట్రానికి చేసిన సేవలను ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేరని, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రజల గుండెల్లో చిరస్మరణీయులుగా మిగిలారని అన్నారు.
నిజంగా ఇది వర్ధంతి అనుకోము, జయంతి కింద లెక్క. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు అమరుడు, ఆయన మరణం లేదు. ఆయన వర్ధంతిని కూడా జయంతిగానే జరుపుకుంటారు ప్రతి చోట కూడా. ఆయన మరణం లేదు అసలు. కాబట్టి అటువంటి మహనీయుడి గురించి ఈరోజు మనం నివాళులు అర్పించడానికి, పుష్పాలు అర్పించడానికి, నీరాజనం పలకడానికి, శ్రద్ధాంజలి ఘటించడానికి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, వెళ్ళిన వాళ్ళకి టీఏడీ ఇవ్వాలి, అధికారులకు టీఏడీ ఇవ్వాలి, మంత్రికి టీఏడీ ఇవ్వాలి, డిఏ ఇవ్వాలి, మళ్ళీ సెక్యూరిటీ వరకు టీఏడీ ఇవ్వాలి, డిఏ ఇవ్వాలి, అలాగే హెలికాప్టర్ ఛార్జీలు పెట్టాలి. అంటే ఒక నెలకి కనీసం చూసిన 10 కోట్ల వరకు ఇవే అవుతున్నాయి. టీఏడిఏ కింద 10 కోట్ల వరకు ఖర్చు అవుతుంది. ఇదంతా వృధా కాదా అంటున్నాను. ఎవరు అడుగుతున్నారు మీకు ఇంటింటికి వెళ్ళి మరి పెన్షన్ ఇవ్వమని? ముఖ్యమంత్రి రమ్మని ఎవరైనా అడిగారా? మంత్రికి రమ్మని అడిగారా? మేము ఏ రోజైనా వీళ్ళు ఇచ్చామా? కొత్తగా పెన్షన్లు వచ్చినప్పుడు మీటింగ్ పెట్టి ఇచ్చామంతే. కొత్తగా ఎప్పుడైనా పెన్షన్ గ్రాంట్ అయితే మీటింగ్ పెట్టి ఇచ్చాం తప్ప ఇంటింటికి వెళ్ళి మా సర్పంచ్లు కానీ, మా ఎంపీటీసీలు కానీ, మా ఎంపీపీలు కానీ, మా కౌన్సిలర్లు కానీ, నేను కానీ నిలబడలేదు. కానీ మీరు ఇంటింటికి వెళ్ళి ఇస్తున్నారు. సిగ్గు లేదా? ఇంత ఖర్చు అవుతుంది. ఈ ఖర్చు ఎవరి సొమ్ము? ఎవరప్ప సొమ్ము అనుకుంటారు? ప్రజల సొమ్ము అది. ఒక నెలకు 10 కోట్ల రూపాయలు తిరిగి వృధా అవుతుంది. అది ప్రజల డబ్బులు. మీరేమో పొదుపు చేస్తామంటారు, సంపద సృష్టిస్తామంటారు. సంపద సృష్టిస్తామని ప్రతి మంగళవారం అప్పులు సృష్టిస్తున్నారు. అప్పులు సృష్టిస్తున్నారు. మీరు చూసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారి తన కాలం అంతా కూడా 3,32,000 కోట్లు అప్పు చేశాడు. 3,32,000 కోట్లు అప్పు చేస్తే మీరేమో 10 కోట్లు అన్నారు, 14 కోట్లు అన్నారు, 1500 లక్షల కోట్లు అన్నారు, 14 లక్షల కోట్లు అన్నారు. కానీ అన్ని అబద్ధాలు చెప్పి ఎన్నికల ఓట్లు వేయించుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసింది 3,32,000 కోట్లు. కానీ మీరు ఇప్పుడు 1,90,000 కోట్లు అప్పు చేశారు. 1,90,000 కోట్లు, సుమారు 2 లక్షల కోట్లు 14 నెలలకే 2 లక్షల కోట్లు మీరు అప్పు చేశారు. భారతదేశంలో ఈ విధంగా అప్పు చేసిన రాష్ట్రం కానీ, భారతదేశంలో ఇంత ఎక్కువ 14 నెలల్లో ఇంత ఎక్కువ చేసిన ముఖ్యమంత్రి కానీ ఎవరు లేరు. ఒక్క చంద్రబాబు నాయుడు గారు మాత్రమే 14 నెలల్లో సుమారు 2 లక్షల అప్పులు చేశారు.